మిత్రులారా, తెలుగు సీమ, తెలుగు చిత్రసీమను అంతర్జాతీయ ఖ్యాతి, అంతర్జాతీయ టెక్నాలజీ గుర్తింపు తెలుగు సినిమా ద్వారా మనం తెచ్చిన సినిమా మోసగాళ్లకు మోసగాడు. చాలామంది హిందీ సినిమా అది అది అంటుంటారు. కాదండి, ఇంగ్లీష్ సినిమా కన్నా మించిన సినిమా లాగా చిత్రీకరించి కేఎస్ఆర్ దాస్ కృష్ణ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనే ఆ సినిమాను ఆ స్థాయిలో చిత్రించి ఆ చిత్రీకరించి రిలీజ్ చేసి అతిపెద్ద హిట్ సాధించారు. అంతటితో ఆగకుండా, ఆ సినిమా అంతటితో ఆగకుండా తమిళ్లో మోసకారన్కు మోసకారన్ పేరుతో, మోసకారన్కు మోసకారన్ అని డబ్ చేసి ఇక్కడ పెద్ద హిట్ చేశారు. హిందీలో ఖజానా, ఖజానా అంటే నిధి, ఖజానా అని పేరు పెట్టి రిలీజ్ చేసి భారతదేశంలో గొప్ప పేరు తెచ్చారు. ఇంగ్లీష్లో the treasure. ఈ రకంగా అంటే నాలుగు భాషలు పెద్ద హిట్, పెద్ద హిట్. మోసగాళ్ళకు మోసగాడు అప్పట్లోనే ఈ ఇంగ్లీష్ సినిమాలు దాన్ని ఏమంటారు, మెకనాస్ గోల్డ్ అవి వచ్చి మంచి ప్రపంచమంతా ఖ్యాతిగాంచి ప్రతి చోట ఆడుతూ ఉంటే ఇంగ్లీష్ సినిమాని ఇంగ్లీష్ డబ్ చేయకూడదు. అప్పుడు కృష్ణకు ఆలోచన వచ్చింది, మనం ఎందుకు చేయకూడదు ఆ స్థాయిలో అని. కానీ బడ్జెట్ సరిపోతుంది, పర్లేదని ధైర్యం చేసి కేఎస్ఆర్ దాస్తో అదే ఈస్ట్మన్ కలర్తో, అదే కౌబాయ్తో, అవే గన్స్తో మా వేరే అంటే కొత్త కొత్త ప్రదేశాల్లో షూటింగ్ చేసి ఎటు చూసినా ఆ సినిమా గురించి, కౌబాయ్ సినిమా గురించి చర్చించేలా చేశారు. అది చూసిన తర్వాత వెంటనే వెను వెంటనే వాళ్ళు తమిళ్లో డబ్ చేశారు, తర్వాత హిందీలో డబ్ చేశారు, అక్కడ హిట్ అయింది. తర్వాత దాన్ని ఇంకా ఎటు ఇంగ్లీష్ సినిమాలో ఉంది కాబట్టి కొంచెం ట్రిమ్ చేశారు, పాటలు అవి తీసి కొన్ని కొన్ని కాంబినేషన్స్ అవి తీసేసి అవసరమైతే ఇంకొంచెం ప్యాచ్ చేసి ఇంగ్లీష్ సినిమా లాగా పూర్తిగా దాన్ని తయారు చేసి యాభై దేశాలలో రిలీజ్ చేశారండి. అదే ప్రకృతం భారతదేశంలోని ఒక సినిమా ప్రపంచంలోని యాభై దేశాల్లో రిలీజ్ కావడం అది గొప్ప. అంటే ఇలాంటి అది అరుదైన ఇన్సిడెంట్స్ అండి. రజనీకాంత్ కూడా బ్లడ్ స్టోన్ అనే ఒక ఇంగ్లీష్ సినిమా తీశారు. కానీ అప్పుడు అప్పుడే నైన్టీన్ సెవెంటీ వన్లోనే ఇలాంటి సాహసాన్ని చూపించిన కృష్ణ గారు, అందుకే ఆయనకు సాహసవీరుడు అంటాడు, ధైర్యవంతుడు అంటారు. ఆయన నటశేఖరుడు. ఇలాంటివి ఎన్నో ప్రయోగాలు చేసి, ఎన్నో సాహసాలు చేసి తెలుగు చిత్రసీమను అత్యంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. ఆ మోసగాళ్లకు మోసగాడు ఎక్కడైనా మీకు యూట్యూబ్లో కానీ ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా చూడండి. ఇప్పటి టేకింగ్కు ఏమాత్రం తక్కువ కాకుండా ఇంతకంటే గొప్పగా సినిమా ఉంటుంది. అప్పుడు మీరు ఆ కృష్ణ యొక్క గొప్పతనం, కేఎస్ఆర్ దాస్ యొక్క ఫైటింగ్లో ఫైటింగ్ సినిమా తీసే విధానం మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత మన తెలుగు సినిమా అప్పటి నుంచి ఎంత గొప్పగా ఉందని కూడా తెలుస్తుంది. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.